అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం scientific benefits of ablution, scientific benefits of wazu. ఈరోజు మనం ఈ వీడియోలో వజూ చేసుకోవడం వల్ల సైంటిఫిక్గా, సైన్స్ పరంగా ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతి ముస్లిం మీద ఐదు పూటలు నమాజ్ చేయడం అనేది తప్పనిసరి. ప్రతి నమాజ్ కంటే ముందు తప్పకుండా వజూ చేసుకోవాలి. వజూ లేకపోతే నమాజ్ అవ్వదు. వజూ అంటే చాలామంది తెలుసు. వజూ అంటే నమాజ్ ముందు బిస్మిల్లా అని చెప్పి ముందుగా చేతులు కడుక్కోవాలి, అరచేతులు. దాని తర్వాత నోట్లోకి నీరు పంపించి పుక్కలించాలి. దాని తర్వాత ముక్కులోకి నీళ్లు పంపించి క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత మొహం కడుక్కోవాలి. దాని తర్వాత కుడి చేయి ఇక్కడ వరకు మూడు సార్లు కడుక్కోవాలి. అదేవిధంగా దాని తర్వాత ఎడమ చేయి కడుక్కోవాలి. దాని తర్వాత తల మీద మసాజ్ చేసి కాళ్ళు కడుక్కోవాలి. ఇది వజూ అంటారు. ఇది చాలామందికి తెలుసు. ఈ ప్రపంచం మీద ఒక ముస్లిం తప్ప రోజుకి ఈ విధంగా ఐదు సార్లు వజూ ఎవరు చేయరు. రోజుకు తప్పనిసరిగా ఐదు పూటలు వజూ చేసేది ఒక ముస్లిం మాత్రమే. వజూ చేయడం వల్ల అల్లా ఎన్నో పుణ్యాలు ఇస్తాడు. పరలోకంలో దాని ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. కానీ ఈ వజూ చేయడం వల్ల ఈ దునియాలో అంటే ఈ ప్రపంచంలో కూడా మనిషికి సైన్స్ పరంగా ఎన్నో లాభాలు ఉన్నాయి. అంటే ఈ వజూ చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొదటి విషయం ఏంటంటే మనం చేతులు కడుక్కుంటాం, దానివల్ల మన చేతులు చాలా పరిశుభ్రంగా ఉంటాయి. సైన్స్ కూడా చెప్పే విషయం ఏంటంటే హైజీన్ అంటే క్లీన్గా ఉండడం వల్ల చాలా రోగాలకి మనం దూరంగా ఉండవచ్చు. ఎప్పుడైతే మనం పరిశుభ్రంగా ఉన్నామో దానివల్ల బ్యాక్టీరియా అనేది మన శరీరంలోకి ప్రవేశించి దానివల్ల ఎన్నో రోగాలు వస్తున్నాయి. పరిశుభ్రత సగం విశ్వాసం అని బోధించిన ఏకైక ధర్మం ఇస్లాం మాత్రమే. పాకి ఆదా ఈమాన్. మనం వజూ చేసేటప్పుడు కొన్ని నీళ్లు ముక్కులోకి పంపిస్తుంటాం, అంటే ముక్కు క్లీన్ చేస్తుంటాం. ఈ డస్ట్ అయినా, పోలాన్ అయినా, ఎయిర్ బ్యాన్ అయినా, మైక్రో ఆర్గన్స్ అయినా ఇవన్నీ నేజల్ క్యావిటీలో పేరుకుపోయి ఉంటాయి. ఎప్పుడైతే మనం దీన్ని క్లీన్ చేయమో దాని ద్వారా ఇన్ఫెక్షన్ పెరిగిపోయి రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ముక్కులోకి నీళ్లు పంపించి క్లీన్ చేయడం వల్ల నేజల్ క్యావిటీలో పేరుకుపోయిన డస్ట్ అయినా, పోలాన్ అయినా, ఎయిర్ బ్యాన్ అయినా, మైక్రో ఆర్గన్స్ అయినా ఇవన్నీ క్లీన్ అయిపోతాయి. సాధారణంగా ఈ ఇన్ఫెక్షన్ అనేది శరీరంలోకి పాకడానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ముక్కు, రెండు నోరు. ఎప్పుడైతే మనం వజూ చేస్తామో దాని ద్వారా ముక్కులో ఉండే చెత్త, క్రిములు, బ్యాక్టీరియా అన్నీ క్లీన్ అయిపోతాయి. దీనివల్ల ముక్కు ద్వారా వచ్చే వ్యాధులన్నీ దూరం అవుతాయి. అదేవిధంగా లంగ్ డిసీజెస్ కూడా దూరం అవుతాయి. స్ట్రెప్టోకాకస్ అనే ఒక బ్యాక్టీరియా ఉంది, దీనివల్ల చాలా రకరకాల వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా ఈ స్ట్రెప్టోకాకస్ వల్ల ముక్కుకు సంబంధించి చాలా వ్యాధులు వస్తాయి. ఈ స్ట్రెప్టోకాక్టస్ అనే బ్యాక్టీరియా వల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్, స్కార్లెట్ ఫీవర్, ఇంకా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఈ బ్యాక్టీరియా వల్ల వస్తుంటాయి. ఒక్కోసారి ఈ స్ట్రెప్టోకాక్టస్ అనే బ్యాక్టీరియా వల్ల పెద్ద పెద్ద వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు లో బ్లడ్ ప్రెషర్ అంటే బ్లడ్ ప్రెషర్ తగ్గిపోవడం, మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అంటే శరీరంలో ఉండే పెద్ద పెద్ద అవయవాలు ఫెయిల్యూర్ అయిపోవడం, ఒక్కోసారి చావు వరకు కూడా వెళ్తారు. ఎప్పుడైతే మనం వజూ ద్వారా ముక్కును క్లీన్ చేసుకుంటామో దానివల్ల బ్యాక్టీరియా అనేది బయటకు వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ వజూ చేసుకోవడం వల్ల చాలా సైంటిఫిక్ లాభాలు ఉన్నాయి. ఏదో ఈ సైంటిఫిక్గా లాభాలు ఉన్నాయని వజూ ఎవరు చేయరు. వజూ అనేది కేవలం అల్లా కోసం మాత్రమే ముస్లింలు ప్రతి నమాజ్ ముందు చేస్తారు. ఇస్లాం అనేది మానవుని కోసం అల్లా పంపించిన ధర్మం. మానవుడు ఎలా జీవితం గడపాలి, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఎలా ఉండాలి, ప్రతిదీ ఇస్లాంలో తెలియజేయబడింది. చాలామంది వాదన ఏంటంటే మీరు ఈ విధంగా ఐదు పూటలు వజూ చేయడం వల్ల నీరంతా వేస్ట్ అయిపోతుంది అని కొంతమంది వాదన. పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ప్రవక్త వారు తెలియజేశారు, నీరుని వృధా చేయకండి. ఒకవేళ మీరు ప్రవహించే నది వద్ద ఉన్నా సరే నీరుని వృధా చేయకండి, don't waste water అని ప్రవక్త ముహమ్మద్ వారు పద్నాలుగు వందల సంవత్సరాల ముందే తెలియజేశారు. మీరు గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక లీటర్ వాటర్ ద్వారా కూడా వజూ చేసుకోవచ్చు. వజూ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ విధంగా ప్రతిరోజు ఐదు పూట్ల వజూ చేసుకోవడం వల్ల మొహం అనేది కూడా ఒక రకమైన వెలుగు అనేది కొంతమంది మొహాల్లో మనకు కనిపిస్తుంటుంది. దీనికి కారణం ఏంటంటే అంటే వజూ చేసుకొని నమాజ్ అవడం అనేది ఫేస్లో నూరు అనేది కనబడుతుంటుంది. కాబట్టి పరిశుభ్రతకి ఇస్లాంలో చాలా స్థానం ఉంది. ప్రవక్త ముహమ్మద్ వారు పద్నాలుగు వందల సంవత్సరాల ముందు తెలియజేశారు, పరిశుభ్రత విశ్వాసంలో సగభాగం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐదు పూట్ల వజూ చేసుకొని ప్రతి ఫరజ్ నమాజ్ పాటిస్తారని నేను ఆశిస్తున్నాను.